తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని aswaraopeta నియోజకవర్గ brs నాయకురాలు వగ్గెల పూజ ధ్వజమెత్తారు. భద్రాద్రి kothagudem జిల్లా రైతులకు నీరందించకుండా కాలయాపన చేస్తున్నారని సీతారామ ప్రాజెక్టు వద్ద నిరసనకు దిగిన brs నాయకులను పోలీసులు అరెస్ట్ చేసిన తీరును ఖండించారు.
నీళ్లు, నిధులు, నియామకాలనే ఒక ఎజెండాతో కేసీఆర్ గారు పద్నాలుగేళ్ల తెలంగాణ రాష్ట్రం కోసం చావు నోట్లో తలబెట్టి తీసుకొచ్చినటువంటి రాష్ట్రంలో రైతుల కోసం పెద్దపీట వేశారు. అలాగే భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి ఖమ్మ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రైతులను ఇవాళ చూస్తా ఉన్నాము. కేసీఆర్ గారు పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్న ఉద్దేశంతో రైతుల కోసం ఇక్కడ పూసుగూడెంలో ఇనాగ్రేషన్ కూడా చేశారు సీతారామ ప్రాజెక్టు కోసం. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు సంబంధిత మంత్రులందరూ కలిసి ఇక్కడికి విచ్చేసి ఓపెన్ చేశారు. ఇప్పుడు ఇంతవరకు కూడా భద్రాద్రి జిల్లాకు నీళ్లు అందించకుండా, సాగునీరు అందించకుండా పక్క జిల్లాలకి తరలి తరలిస్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి పనులకు ఇవాళ నిరసనగా జిల్లా పార్టీ అధ్యక్షులు గారి పిలుపు మేరకు ఇవాళ వాళ్ళని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమంగా ఇవాళ మేము ఇక్కడికి విచ్చేస్తున్న తరుణంలో పోలీసులు కూడా మమ్మల్ని అడ్డుకోవటం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేస్తాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఏవైతే హామీలు అమలు చేశారో వాటిని కూడా తక్షణమే బడుగు బలహీన వర్గాలకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించాలనేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.